భీమడోలు పంచాయతీ కార్యాలయం వద్ద నుండి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర ర్యాలీని ఎంపీడీఓ పద్మావతి, ఎంఆర్ఓ రమాదేవి ప్రారంభించారు. అనంతరం మానవహారం నిర్వహించి పంచాయతీ కార్యాలయం ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పద్మావతి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు భీమడోలు మండలంలో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ పచ్చని మొక్కలను పెంచాలి అని స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని ప్రజలలో అవగాహన పెంచేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. పంచాయతీ సిబ్బంది డోర్ టు డోర్ గార్బేజ్ సేకరించేందుకు వెళ్తున్నప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ తనూజ, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా వచ్చి లేదు మేడం. నిన్న మీరు వినయ్ ఆఫ్ అయిపోయాడంటే మళ్ళీ షాక్ అయ్యాను.
ఆ, అదే అక్కడ పైది చూసాను మేడం నేను.
ఆల్టర్నేట్ తన బదులు వేరే వాళ్ళు నువ్వు వస్తావు.
అది ఈ బ్యాంక్ సెపరేట్గా పెట్టండి, ఈ బ్యాంక్ సెపరేట్గా పెట్టండి.
జీపీఎస్ ఒకటి తీసా.
ఉమ్, ఉమ్.
రెడీ మేడం, పైకి పెట్టు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అందరం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మా భీమడోలు మండలంలో ప్రతి పంచాయతీలో కూడాను ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మీద అవేర్నెస్ కల్పించుకుంటూ పరిశుభ్రంగా పరిసరాలన్నీ ఉండేట్లాగా, అదేవిధంగా పచ్చదనం కోసం మనం వేరే వేరే చోట్ల మొక్కలు అవి నాటించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ మేము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం సంబంధించి పదిహేడవ తారీఖు సెప్టెంబరు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా మేము రకరకాలైనటువంటి ఈవెంట్స్ దా అవన్నీ కూడా మేము చేయడం కూడా జరుగుతుంది ప్రతి గ్రామంలో కూడాను. ఈ రకంగా ఈరోజు కూడా మేము ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో కూడా మేము కూడా కొన్ని చోట్ల మొక్కలు నాటడం, రకరకాల ఈవెంట్స్ అవన్నీ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా మాకు ప్రజలు కూడా సహకారం చేసి స్వచ్ఛత హీ సేవ భాగంలోను, అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో కూడా ప్రజలందరూ కూడా మాతో కూడా భాగస్వాములయ్యి మన ప్రతి గ్రామాన్ని కూడా నీట్గా మనం ఉంచుకునేలాగా ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ కలిపేలాగా కూడా మేము ప్రతిరోజు కూడా డోర్ టు డోరు గార్బేజ్ కలెక్షన్స్కి అది వెళ్తున్నప్పుడు కూడా మేము జనాల్లో కూడా మేము అందరికీ కూడా చైతన్యం కూడా కల్పిస్తున్నాము. ఈ రకంగా ప్రజల్లో కూడా చాలా మందికి చాలా అవగాహన కూడా వచ్చింది. ఈ రకమైన కార్యక్రమాలన్నీ కూడా మేము ఈ రోజు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నామని అందరికీ కూడా చేయండి. దీంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలని కూడా మేము అందరం కూడా కోరుకుంటున్నాము.
మన అలాగే కేకలు పెట్టారు. మన అక్కడ ఇచ్చేసాం కదా డొక్కు.
మేస్త్రి గారు, దాన్ని కింద కట్టండి మీరు పక్కన కొంచెం కొంచెం అనుకోండి మీరు.
పెడతాంలే. మట్టి వేయి నాన్న, మట్టి వేయి.
పైకి పట్టుకో
అయ్యో ఇది పెట్టుకోవాల్సిందే నాన్న.
పేరేం పేరు?
అదేంటంటే పార
మీరు అటు వెళ్ళండి.
చేతులకి
ఇప్పుడు ఆరోగ్యం
ఇక్కడ చేత్తో వస్తుంది.
ఏ గారు కొంచెం అనుకుంటారా?
కాదు మేడం, ఇవన్నీ ఏదో.
చూసారు చూసారు.
అందుకే జియో.
పక్కన తప్పండి.
రంగరాజు గారు వాళ్ళ పక్క.
ఇది
నీళ్ళు పోసాను.
మరి ఏ మొక్క ఏంటి చెప్పేయండి.
అదే గేట్ మీద పెట్టారు.